దేశ ప్రజలకు బడ్జెట్లో మోడీ అదిరిపోయే శుభవార్త. ఏకంగా 10 లక్షల వరకు బీమా. అవును, 18 సంవత్సరాల నుంచి పట్టుకుని 70 సంవత్సరాల వరకు కూడా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మోడీ గారు అయితే బడ్జెట్లో శుభవార్త అయితే చెప్తున్నారు. 10 లక్షలకు అయితే పెంచుకుంటూ పోతున్నారు. 10 లక్షల వరకు ఒక్కొక్కరికి బీమా అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. ఆయుష్మాన్ ప్రతిష్టాత్మక ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా పథకాన్ని 10 లక్షలకు పెంచుతుంది కేంద్ర ప్రభుత్వం. అంతేకాదు, రాబోయే మూడేళ్ళలో ఈ పథకం కింద లబ్ధి పొందేవారి సంఖ్య సైతం రెండింతలు చేసేందుకు ప్రణాళిక రచిస్తుంది. తొలుత 70 ఏళ్ళు పైబడిన వారిని ఈ పథకంలో భాగంగా చేయాలని కేంద్రం భావిస్తూ ఉంది. అంటే 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వారందరూ కూడా ఈ పథకం అయితే వర్తిస్తుంది. భారతీయ జాతీయ ఆరోగ్య ప్రాధికార సంస్థ సంబంధించి ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. ప్రభుత్వం పచ్చ జెండా ఊపబోతుందన్నమాట. బడ్జెట్ అయితే ప్రవేశపెట్టినప్పుడు దేశంలో మూడింట రెండో వంతుల మందికి ఆరోగ్య బీమా వర్తిస్తుందని చెప్పేసి అందరూ అంచనా వేస్తున్నారు. ఈ ప్రతిపాదనలన్నీ లేదా వీటిలో కొన్ని రాబోయే కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. ఆయుష్మాన్ భారత్ను 70 ఏళ్ళు పైబడిన వారికి సైతం విస్తరిస్తున్నట్లయితే ప్రకటించారనమాట. సో దీంతో మొత్తం మేము చూసుకున్నట్లయితే మ్యాక్సిమం అందరికీ కూడా ఈ పథకంలోకి అయితే తీసుకొస్తున్నారు. ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున మోడీ గారు అయితే ఈ బీమా ఈ కార్యక్రమానికి సంబంధించిన నిధులు బడ్జెట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరికి కూడా. సో తొందరలోనే ఆభా కార్డులు కూడా అందరికీ అయితే రాబోతున్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.